Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు శాంతియుతంగా కౌంటింగ్ ప్రక్రియ నిర్వహణకు ప్రజలు, రాజకీయ పార్టీ వ్యక్తులు, జిల్లా పోలీసులు యంత్రాంగానికి సహాయ సహకారాలు అందించాలి చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు అన్నారు. సార్వత్రిక ఎన్నికలు 2024 ఓట్లు కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జరిపించే ఉద్దేశంతో భాగంగా ఈరోజు చిత్తూరు పట్టణంలోని గాంధీ కూడలి వద్ద డెమో కార్యక్రమం నిర్వహించారు.
ఓకే, స్టార్ట్ చేయమని అందరూ ఓకేనా? ఓకే. ఈరోజు మనము చిత్తూరు టౌన్ మధ్యలో మనము మాబ్ ఆపరేషన్ డ్రిల్ కంటిన్యూ చేయడం జరిగింది. సో రీసెంట్గానే మనం పుంగనూరు టౌన్లో ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు చిత్తూరు గాంధీ సర్కిల్లో మనం ఈ మాబ్ ఆపరేషన్ ఎక్కడైనా సరే అన్లాఫుల్ అసెంబ్లీ ఎక్కడైనా ఏర్పడినట్లయితే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, పోలీసులు సంసిద్ధంగా ఉన్నారా లేదా అనే దానికోసం ఈ డ్రిల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య జరిగిన పోలింగ్ మనం చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో చాలా పీస్ఫుల్గా పోలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే రకంగా 4వ తారీఖు వస్తున్న కౌంటింగ్కి సంబంధించి కూడా మేము అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నాము. సో వచ్చే ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, దాని తర్వాత వచ్చే కౌంటింగ్ రోజు కానివ్వండి, పోస్ట్ కౌంటింగ్ డే కూడా ప్రశాంత వాతావరణంలో జరగాలనేది చిత్తూరు జిల్లా పోలీస్ వారి ఉద్దేశం. దానిలో భాగంగానే ఈరోజు మేము మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మాక్ డ్రిల్స్ మరికొన్ని కూడా జిల్లాలో మనం కండక్ట్ చేస్తాము. ఎంత సంసిద్ధంగా ఉన్నాము పోలీసులు అనేది మేము అందరికీ చెప్పాలనుకుంటున్నాము. అలానే ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఇదే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి అన్లాఫుల్గా అసెంబ్లీస్ ఫామ్ చేసినా, ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ మీ చేతిలోకి తీసుకోవాలనుకున్నా మేము ఎంత కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామో ఈ రోజు జరిగిన మాక్ డ్రిల్ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇది కండక్ట్ చేయడం జరిగింది. So we will ensure free and fair counting process and peaceful process. Thank you. So దీనికి సంబంధించి మేము మరొక మీటింగ్ కూడా కండక్ట్ చేస్తాము. అందరికీ మరి ఒకసారి డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ ద్వారా, మా ద్వారా కూడా అందరికీ తెలియజేస్తాము. సో మనకి జనరల్గా జరిగేది ఏంటంటే కౌంటింగ్ జరిగిన తర్వాత ఏ ఒక పార్టీ అయితే గెలిస్తే వాళ్ళు విజయోత్సవాలు, ర్యాలీలు చేయడం జరుగుతుంది. కానీ వాటిని నిషేధించడం జరిగింది. దీనితో పాటుగా ఎవరైతే ఓడిపోయారో వాళ్ళని ప్రేరేపించేలాగా, ప్రొవోకేట్ చేసేలాగా స్పీచెస్ కానీ వాళ్ళని ప్రొవోకేట్ చేసేలాగా ఏదన్నా మాటలు మాట్లాడడం కానీ, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కానీ ఇవన్నీ కూడా నిషిద్ధం. ఇవి కనుక ఎవరైనా చేసినట్లయితే ప్రతి ఒక్క దానికి కూడా మనము సీరియస్గా తీసుకొని కేసెస్ రిజిస్టర్ చేసి ఎంతవరకు మనము వాళ్ళకి శిక్ష పడాలో అంత పడేలాగా మనం ఎన్షూర్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మాకు వచ్చినట్లయితే ఖచ్చితంగా దానికి తగినట్లు కేసెస్ రిజిస్టర్ చేస్తామండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.